శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం గురుదత్తాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో కొత్త వీడియో తీసుకొని వచ్చాను. పలమనేరులో గల బసవేశ్వర స్వామి గుడిలో ప్రతి ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రకాష్ గారు చేతుల మీదుగా అక్కడ ఆవరణంలో పిల్లలకు మరియు పెద్దలు ఎవరికి ఆసక్తి ఉన్నా సరే అక్కడికి విచ్చేసి, ముఖ్యంగా పిల్లలు ఆదివారం సెలవు కారణంగా భగవద్గీత పారాయణము, శ్లోకాలు నేర్పించబడుతున్నాయి. వారికల్లా ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఈ దివ్య కార్యానికి కంకణం కట్టుకొని ప్రతి ఆదివారం వారికి సమయం కేటాయించి, వారికి దుకాణం ఉన్నా కూడా సమయం కేటాయించి మరి ఈ సన్మార్గంలో అందరూ నడిపించాలని ఉత్సాహంతో ఉన్నారు. ఇది గత ఒకటిన్నర సంవత్సరం నుండి కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా శ్రీ గణపతి సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులతో నిర్విరామంగా జరుగుతున్నది. కావున మన ప్రేక్షకుల కోసం ఇది వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అందరూ చూసి తరించండి. Subscribe to our channel for more information videos. And అలాగే మీరు ఎవరైనా సరే భగవద్గీత నేర్చుకోవాలనుకున్న వారు ప్రతి ఆదివారం వచ్చి చేసుకోవచ్చు. వివరాలకు ఈ వీడియోలో చూపిస్తున్న బ్యానర్లోని నెంబర్కు సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళు రిప్లై ఇస్తారు. అలాగే గ్రూప్లో యాడ్ చేస్తారు. ప్రతి ఆదివారం వచ్చి నేర్చుకోవచ్చు. మన భావితరాలకు పిల్లలే మూల కారణం కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలరు. జై శ్రీకృష్ణ.
పరమాత్మనే నమః. అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. థర్టీ ఫిఫ్త్ శ్లోకం, ఫస్ట్ అధ్యాయం. ఏతాన్న హంతు ఇచ్ఛామి. తూ ఉంది కదా, తూ ముందర స్మాల్ జీరో జీరో లాగా ఉంటే ఏం పలకాలి? ఎన్న ఎమ్మ? ఎన్. అక్కడ ఎన్ అని రాసుకోండి మరి. ఏతాన్న హంతుమిచ్ఛామి. నతోపి మధుసూదన. తూ ఏమది? మహాప్రాణం వచ్చినప్పుడు ఎలా పలుకుతారు మీరు?
మధుసూదన
మధుసూదన
నతోపి మధుసూదన.
నతోపి మధుసూదన.
ఇంకా టూ టైమ్స్.
గతోపి మధుసూదన. గతోపి మధుసూదన.
ఫస్ట్ అధ్యాయం థర్టీ ఫిఫ్త్ శ్లోకం ఫస్ట్ లైన్ ఒకసారి చెప్తా, మీరు త్రీ టైమ్స్ చెప్పండి. ఏతాన్న హంతుమిచ్ఛామి నతోపి మధుసూదన.
ఏతాన్ హంతుమిచ్ఛామి నతోపి మధుసూదన. ఏతాన్ హంతుమిచ్ఛామి నతోపి మధుసూదన. ఏతాన్ హంతుమిచ్ఛామి నతోపి మధుసూదన.
సెకండ్ లైన్ అపి త్రైలోక్య రాజ్యస్య.
అపి త్రైలోక్యరాజ్యస్య. అపి త్రైలోక్యరాజ్యస్య. అపి త్రైలోక్యరాజ్యస్య.
రావత్ వచ్చినప్పుడు ఏం చేయాలి? రా స్ట్రెస్ చేసి పలకాలి, ఆ ఒత్తి పలకాలి. అపి త్రైలోక్య రాజ్యస్య
అపి త్రైలోక్యరాజ్యస్య. అపి త్రైలోక్యరాజ్యస్య. అపి త్రైలోక్యరాజ్యస్య.
హేతోః.
హేతో
కా ఉంది కదా, కా ముందర విసర్గలు ఉన్నాయి కదా, స్మాల్ జీరోస్ లాగా, అక్కడ సగమే పలుకుతాం మనం. హేతోః
హేతో
కిన్ను, నా ముందర జీరో వస్తే కూడా ఎన్ సౌండ్ పలకాలి.
కిన్ను
ఎస్ ఎన్ సౌండ్ పలకాలి. హేతోః కిన్ను మహీకృతే.
హేతో కిన్ను మహీకృతే. హేతో కిన్ను మహీకృతే. హేతో కిన్ను మహీకృతే.
ఫస్ట్ అధ్యాయం థర్టీ ఫిఫ్త్ శ్లోకం సెకండ్ లైన్ చెప్తా, త్రీ టైమ్స్ చెప్పండి. అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే.
అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిన్ను మహీకృతే. అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిన్ను మహీకృతే.
त्रैलोक्यराज्यस्य हेतुः किं नु महीकृते। ఓం జై గురుదత్త. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాః స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశమనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశమవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచిన్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియం గ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాయువంతి మామేవ మయి సన్న్యస్య మత్పరాः. క్లేశోऽధికతరస్యేషామవ్యక్తాసక్తచేతసాम् అవ్యక్తా హి గమే దుఃఖం దేహవద్భిర్న యాప్యతే.
ఏం చెప్తానన్నా?
ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః.
గట్టిగా.
అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశమనమో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశం అవ్యక్తం చిత్తచేతసం అవ్యక్తా హి ఏ ఏ త్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియం గ్రామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోऽధికతరస్తేషాम् అవ్యక్తం చిత్తచేతసम् అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
ఏవం సతత ఏవం సతతయుక్తా ఏ భక్తాః స్వాం పర్యుపాసతే యక్షరమవ్యక్తం తేషాం తే యోగవిత్తమాః.
జై గురుదత్త. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. అథ ప్రథమోऽధ్యాయः అర్జున విషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్య పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ ముం యూఢాన్ ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమా అర్జున సమాయుధి యుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః ధృష్టకేతుస్సైకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజస్య శైబ్యస్య నరపుంగవః.
జై గురుదత్త. ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. అథ ద్వాదశోऽధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాః స్వాం పర్యుపాసతే ఏతాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగమిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏవ నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏతక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ట్వెల్త్ అధ్యాయం.
శ్రీకృష్ణాయ
పరమాత్మనే నమః.
పరమాత్మనే నమః.
అథ చతుర్థో అధ్యాయః.
చతుర్థో అధ్యాయః
జ్ఞానయోగః.
జ్ఞానయోగః.
ఎనిమిదవ శ్లోకం.
రెండవ శ్లోకం.
పరిత్రాణాయ సాధూనాం
పరిత్రాణాయ
వినాశాయ చ దుష్కృతాం
వినాశాయ
ధర్మ సంస్థాపనార్థాయ
ధర్మ సంస్థాపనార్థాయ
సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే.
సత్పురుషులను పరిరక్షించుట, దుష్టులను రూపుమాపుట, ధర్మమును సుస్థిరపరచుట నేను ప్రతియుగమందును అవతరించుచుందును.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ గురుదత్త.
చదివారా? శ్లోకం వచ్చిందా మీకు? వచ్చిందా తేజస్వి? తేజ ఎక్కడ వచ్చిందమ్మా? అది అశ్వత్థామ వచ్చింది కదా, ఇంకా పోలేదా? అశ్వత్థామ తెలుసు కదా. ఇప్పుడు గర్వం గురించి చెప్పుకుంటాం మనం, ఎందుకంటే భగవద్గీత గురించే చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి అందులో ఉండే కథలే తెలుసుకుంటాం. అర్థమవుతుందనన్నా? వేరేలాగా చెప్పాలా, ఇలాగే చెప్పాలా మీకు? ఇలాగే చెప్తామా, వేరేలాగా చెప్తామా? వేరేలాగా చెప్పుకుంటామా? సరే, గర్వం గురించి తెలుసుకుంటాం ఇప్పుడు ఎలా అనేసి. ఇప్పుడు ద్రోణాచార్యుని దగ్గర విద్య నేర్చుకుంటా ఉన్నారు కదా, ఎవరెవరు? పాండవులు, కౌరవులు నేర్చుకుంటా ఉన్నారు కదా. నేర్చుకుంటా ఉన్నప్పుడు అప్పుడు ఏమైతుందంటే బ్రహ్మాస్త్రం నేర్పిస్తా నేర్పియాలన్నమాట ద్రోణాచార్యులు వారు. ఇప్పుడు నేర్పిస్తారు, కానీ దానికి విరుగుడు చెప్పరనమాట. కానీ అశ్వత్థామకు అర్జునికి మాత్రమే ఆ విద్య నేర్పిస్తాడు ద్రోణాచార్యులు. దానికి విరుగుడు చెప్పమంటే ఎప్పటికీ చెప్పలేదన్నమాట. అంతలోగా శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, శ్రీకృష్ణుని దగ్గర ఒక చక్రం ఉంటుంది, ఏమది కదా, దాన్ని సాధించింటాడనమాట. సాధించినప్పుడు అశ్వత్థామకి ఏమనిపిస్తుంది, ఎలా సాధించాడు అని తెలుసుకోవాలి అని అనుకుంటాడు. అనుకున్నప్పుడు కృష్ణుడు ఎక్కడ పెరిగాడు?
గోకులం.
ఎక్కడ? రేపల్లె తెలుసా? రేపల్లెలో పెరిగాడనమాట. తెలిసినామా? బృందావనము, రేపల్లె తెలుసు కదా.
నేను వెళ్ళా బృందావనం.
కృష్ణ చూస్తారా మీరు? చూస్తారు కదా కృష్ణ, చూస్తావా కదా?
నేను బృందావనం.
కృష్ణ అక్కడ పెరిగినాడు కదా, అక్కడికి వెళ్ళాడు అనమాట. ఎవరు? అశ్వత్థామ అక్కడికి వెళ్ళాడు. వెళ్తే ఏమైంది, చూడాలి, నువ్వు ఇలా సుదర్శన చక్రం సాధించావు కదా, ఆ చక్రాన్ని నేను చూడాలి అనుకుంటాడనమాట. కృష్ణునికి మొత్తం తెలుసు. అశ్వత్థామ వచ్చిండేది కూడా ఎందుకంటే గర్వంతో వచ్చాడు. ఏమి? బ్రహ్మాస్త్రము నాకు తెలుసు, కానీ దాని విరుగుడు తెలియదు అశ్వత్థామకి. ఎప్పుడు మనం ఒక విద్యను నేర్చుకుంటే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనమంతా భగవద్గీత నేర్చుకుంటా ఉన్నాం కదా, ఎందుకు పంపించారు మనల్ని ఇక్కడికి? ఇంట్లో తల్లిదండ్రులు ఎందుకు పంపించారు నాన్న? నేర్చుకున్నారు కదా. నేర్చుకుంటా అన్నారా మీరందరూ? ఏం తెలుసుకుంటా అన్నారు భగవద్గీత వల్ల?
ఏం తెలుసుకుంటా అన్నారు? ఇక్కడికి వచ్చి మీరు ఏం నేర్చుకున్నారు? ఇప్పుడు వన్ ఇయర్ నుంచి వస్తా అన్నారు ఇక్కడికి కదా, వన్ ఇయర్ పైన కూడా ఉండే వాళ్ళు ఉన్నారు. ఏం నేర్చుకున్నారు మీరు ఇక్కడికి వచ్చి? అదే నేర్చుకున్నారు కదా, దానివల్ల ఏం తెలుసుకున్నారు మీరు? ఏం మీ మీలో ఏం వచ్చింది మార్పు?
నాలెడ్జ్,
నాలెడ్జ్ వచ్చింది. మళ్ళీ
కాన్సన్ట్రేషన్,
వచ్చిందా? ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, అడుగుతున్నా ఇప్పుడు ఎట్లుంటారు ఇంట్లో? క్రమశిక్షణగా ఉంటారా సార్ వీళ్ళందరూ? ఉంటారా? ఏమన్నా ఉండరా? చూసిరా? అయ్యో చూడండి రా, ఎవరు ఉండరంట క్రమశిక్షణగా. ఇంకా ఏమొచ్చు భగవద్గీత నేర్చుకుని ఇంకా ఏం తెలుసుకున్నారు? నాలెడ్జ్ ఒకటే కాదు, ఇంకా చాలా ఉంది.
వెన్న వెన్న తినేది, వెన్న తినేది.
అదే వాడు చెప్పింది. నెక్స్ట్ వెన్ననా? నీకు ఇంట్లో చేసి పెడతాను రా, ఉండరా వెన్న, సరేనా? నేనే యశోదమ్మ, నువ్వే కృష్ణుడు, చేస్తానులే తింటూ, సరేనా? తింటావా? చేద్దామా? సరే. అట్లా మాత్రం దూకొద్దు కుండలు, ఎందుకంటే చాలా వెలా తేలను కాబట్టి, సరేనా? కుండ తెలిసిన పోనీ, కుండ తెలుసు కదా, సరే వారం కుండ తెచ్చి ఇక్కడ చిలుక్కొని చేద్దాం, సరేనా? ఇంకా ఏం చెప్పినా, మంత్రోపదేశంతో కూడిన బీజాక్షరాలు మర్చిపోయారా? ఇది మనం ఎలా నేర్చుకోవాలి? కృష్ణుడు భగవద్గీత చెప్పిన చోట కృష్ణుడు అక్కడే ఉంటాడు. అత్యంత ప్రియమైంది కృష్ణునికి, సరేనా? అర్థమైందా? మళ్ళీ అడిగితే చెప్తారా? మనకి నిద్రకే టైం సాలేదు, ఇంకెక్కడ మనం తెలుసుకునేది కదా?
గట్టిగా చెప్పండి, చెప్తారా? తెలుసుకుంటారా?
తెలుసుకుంటారా? మనము ఒక తావుకు వచ్చినప్పుడు తెలుసుకోవాలని ప్రయత్నం చేయాలి. బాబు మోహన్ సినిమా ఒకటి ఉంది, ఎందుకు ఎప్పుడు ఎలా, చూసారా? చూసారా నాన్న? ఆ సినిమా కూడా తెలుదా? సినిమాలే చూడరా మీరు? ఏ నేను ఎవరో పోయినారు నాకు తెలుసు, నేను కూడా వచ్చిన సినిమాకు.
ఈ విధంగా ఈమె కూడా తన చేతనైన సహాయంలాగా ఎన్నో కొత్త కొత్త కథలు వినిపించి పిల్లల్ని మోటివేట్ చేసి ఇలా ఎంతో ప్రయోజకులుగా చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు.
ఏమో సినిమా ఆడుతుంది, ఏమంటారు మహల్లో? ఊరు పేరు భైరవుడు చూసినావా అని చెప్పేసి వీర మహల్లా వీర మహల్ అన్న.
జై శ్రీకృష్ణ.
మనే నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః.
మీ
కరోనా వచ్చినప్పుడు అప్పాజీ అందరికీ భగవద్గీత నేర్పాలని ఒక సంకల్పం ద్వారా ఇది జరగడం జరిగింది. కరోనాలో ఆ కరోనాలోనే ఈ భగవద్గీత నేర్చుకోవాలని ఆన్లైన్ ద్వారా గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూర్ నుంచి లైవ్ ఇవ్వటం జరిగింది. ఇది అప్పుడు పిల్లలు ఇద్దరూ నేర్చుకోవటం జరిగింది. అప్పుడు మా వారు వచ్చి ఇక్కడ కూడా నేర్పిస్తే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో కరోనా తర్వాత ఇక్కడ బసవన్న గుడిలో మేము ప్రారంభం చేయటం జరిగింది. మొట్టమొదట్లో ఒక పది మంది పిల్లలు మాత్రమే వచ్చేవారు. ఇప్పుడు వస్తున్నారు పిల్లలు. అప్పాజీ సంకల్పం వల్లనే ఇది ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది పిల్లలందరూ నేర్చుకోవాలి. స్వయంగా భగవంతుడు చెప్పినటువంటి గీత, గీతతో మన తలరాత మారుతుంది అని ఎప్పుడూ అప్పాజీ చెప్పేవారు. అదే ఇప్పుడు మేము కూడా నేర్చుకున్న దానివల్ల పిల్లలు నేర్పిస్తున్నారు, నేను చూసి మాత్రమే చదవగలుగుతాను, పిల్లలు చెప్పిస్తారు. ఇంకా నేను నేర్చుకుంటూనే ఉన్నాను, నేర్చుకోవాలి. కానీ దీని దీని ద్వారా మన రాత మారుతుంది. ప్రతి ఒక్కరూ ఇది గీతని నేర్చుకోవాలి. గీత ఎక్కడుంటుందే శ్రీకృష్ణ పరమాత్మ కూడా అక్కడే ఉంటాడు. మన కష్టాలన్నీ తొలగిపోతాయి. మన మనశ్శాంతి కలగాలి అంటే కూడా భగవద్గీతని మనం ప్రతినిత్యం ఒక శ్లోకమైనా చదవాలి, చదివించాలి, చదవాలి. గీతతో మన రాత మారుతుంది. జై శ్రీకృష్ణ. ఈ అమ్మాయి పెద్దమ్మాయి పల్లవి. ఈ అమ్మాయి సంగీతం నేర్చుకుంటా ఉంది. అప్పాజీ భజన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి నేర్పిస్తుంది వారం వారము ఈ అమ్మాయి. దాంతోపాటు భగవద్గీత కూడా నేర్పిస్తుంది. ఈ అమ్మాయి రెండవ అమ్మాయి తేజస్వి, భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తుంది ఈ అమ్మాయి. గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలని ఈ అమ్మాయి సంకల్పము, ఇంకా ప్రయత్నం చేస్తూ ఉంది.
భగవద్గీతలో గోల్డ్ మెడల్ తీసుకోవాలా?
భగవద్గీతలో గోల్డ్ మెడల్ భగవద్గీతలో తెచ్చుకోవాలని గణపతి సచ్చిదానంద స్వామీజీ దగ్గర తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది.
సంతోషం. అసలు మీరు అంతిమ లక్ష్యం ఏమి? మీరు ఏమనుకు ఎందువల్ల ఇది స్టార్ట్ చేశారు? అంతిమ లక్ష్యం ఏమి?
ఇది అప్పాజీ సంకల్పం వల్లనే ఇది స్టార్ట్ అయింది. అప్పాజీ ఏమంటే ప్రతి ఒక్కరిలోనూ ఈ భగవద్గీత అనేది రావాలి. యుద్ధం అంటే ఒక మానసికమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. మనలో ఉన్న అషడ్ వర్గాలే యుద్ధం, అది రూపమాపాలి. ప్రతి ఒక్కరిలోనూ మానవత్వం అనేది రావాలి. కృష్ణుడు ఒకరి కోసం ఈ భగవద్గీత చెప్పలేదు, యావత్ ప్రపంచానికి ఇది అందాలని ఒక సంకల్పము. ఏదో మా ఉడతా భక్తితో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిలోనూ మార్పు రావాలి, హిందూ ధర్మం వర్ధిల్లాలి. కాబట్టి గీతని అందరూ నేర్చుకోవాలని మా ప్రార్థన.
ఉచితంగానే ఫీజు లేకుండా ప్రతి ఆదివారం పదిన్నర గంటలకు బసవన గుడి దగ్గర చేస్తారు.
చెప్పిస్తాను.
ఎవరైనా ఈ భగవద్గీత నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు.
ఆసక్తి గల తల్లిదండ్రులు ఎవరైనా సరే వారి పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయాలంటే ఈ బ్యానర్లో గల నంబర్కి కాల్ చేసి వివరాలు సేకరించుకొని గ్రూప్లో యాడ్ అయ్యి ఖచ్చితంగా మీరు ప్రతి ఆదివారం ఉదయం వెళ్ళవచ్చు.
ప్రకాష్ గారు. అంతేగా?
Share, comment, like.